స్కూల్ పిల్లలకి ఇచ్చే నోట్స్ మీద స్కూల్ పిల్లలకి ఇచ్చే నోట్స్ మీద చిన్నప్పుడు మన నేను కూడా స్కూల్లో చదువుకున్నా. ఎవరు అట్టలు వేసుకోవడానికి బాగుంటుంది మనకి స్కూల్ అట్టల మీద, స్కూల్ పుస్తకాల మీద ఎవరు అట్టలు ఉంటే ఇన్స్పైరింగ్ ఉంటుంది. ఒక భగత్ సింగ్ పుస్తక ముద్రను ఉంటే బాగుంటుంది, అంబేద్కర్ గారి ఫోటో ఉంటే బాగుంటుంది, మహాత్మా గాంధీ గారి ఫోటో ఉంటే బాగుంటుంది నోట్బుక్స్ అట్టల మీద. అలాంటిది జగన్ ఫోటో ఎందుకు దరిద్రంగా దరిద్రంగా ఉంటది కదా. చిన్నపిల్లలకి ఏం చెప్తున్నావా జగన్ నువ్వు? కాదు, మీరు నవ్వుతున్నారు కదా. మీరు చెప్పండి, ఈ ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్న వ్యక్తి ఇతను. ముప్పై రెండు కేసుల పైన ముప్పై తొమ్మిది కేసులు ఉన్న వ్యక్తి ఐదు సంవత్సరాలు బెయిల్ నుంచి ఉన్నాడు, బెయిల్ మీద తిరుగుతా ఉన్నాడు. ఇక్కడున్న మీరు ఒక్కళ్ళకి పాస్పోర్ట్ కావాలి అంటే, ఏదైనా ఉద్యోగం కావాలంటే పోలీస్ వెరిఫికేషన్ కావాలి. పోలీసులను నియంత్రణ చేసే వ్యక్తి ఐదు సంవత్సరాలు బెయిల్ మీద ఉన్నాడు. ప్రభుత్వ అధికారులు లంచాలు తీసుకుంటున్నారా లేదా అని చెక్ చేసే ఏసీబీ మీద ఆధిపత్యం చూపించే వ్యక్తి ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రి మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ముప్పై కేసులు పైన, ఐదు సంవత్సరాల నుంచి బెయిల్. ఏం సూచిస్తుంది ఇది? మనకు మనోడు, ముఖ్యమంత్రి మనోడా, మన వర్గపోడా, మనోడా అని కాదు, ముఖ్యమంత్రి స్థానంలో ఉండేవాడు సరైనోడా కాదా అనేది మనం అందరం ఆలోచించాలి. మీ భవిష్యత్తు ఇది.